Hi hello friends, మీరు చూస్తున్నారు Middle Class Mahesh. Tollywood senior director Thammireddy భరద్వాజ్కు ఏపీ రాజకీయాలపై ఓ ఆసక్తికరమైన కల వచ్చిందట. ఆ కల విషయాన్ని ఆయన ప్రజలతో పంచుకున్నారు. అది ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. తమ్మిరెడ్డి భరద్వాజ్ చెప్పిన దాని ప్రకారం తన కలలో పవన్ కళ్యాణ్ గారు ఏపీ ముఖ్యమంత్రిగా ఉన్నారు, లోకేష్ ఉప ముఖ్యమంత్రిగా ఉన్నారని, రాష్ట్ర పరిపాలనలో కీలక బాధ్యతలు చేపట్టారని చెప్పారు. చంద్రబాబు నాయుడు కూటమి చైర్మన్గా వ్యవహరిస్తూ మొత్తం వ్యవస్థను నడిపిస్తున్నట్లు కల వచ్చిందట. ఈ ముగ్గురు నేతలు కలిసి రాష్ట్ర అభివృద్ధి కోసం బ్రహ్మాండంగా పనిచేస్తున్నట్లు అనిపించిందని వెల్లడించారు. ఈ కలపై రాజకీయ వర్గాల్లో ఆసక్తికరమైన చర్చ మొదలైంది. పవన్ కళ్యాణ్ గారు నిజంగా ముఖ్యమంత్రి అవుతారా, లోకేష్ ఉప ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపడతారా అనే ప్రశ్నలు వ్యక్తమవుతున్నాయి. చంద్రబాబు నాయుడు సమన్వయకర్తగా వ్యవహరించే అవకాశం ఉందా అని రాజకీయ విశ్లేషకులు చర్చిస్తున్నారు. ఈ కల ద్వారా తమ్మిరెడ్డి భరద్వాజ్ ఏపీ భవిష్యత్తుపై తన ఆలోచనను పరోక్షంగా చెప్పారనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు, లోకేష్ కలిసి పనిచేస్తే ఏపీ అభివృద్ధి సాధ్యమేనా అనే ప్రశ్నలు ప్రజల్లో వ్యక్తమవుతున్నాయి. ఈ కలను కొందరు ఊహగా తీసుకుంటే మరికొందరు దాని వెనక రాజకీయ అర్థం ఉందని భావిస్తున్నారు. ఏదేమైనా తమ్మిరెడ్డి భరద్వాజ్ చెప్పిన ఈ కల ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారింది. మరి దీనిపై మీరేమంటారో కామెంట్లో తెలియజేయండి. ఇటువంటి ఇంట్రెస్టింగ్ విషయాలు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ పొందడం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.